తొమ్మిది నెలల కిందట మిస్ అయిన యువతి ఎట్టకేలకు విజయవాడకు చేరుకుంది. పోలీసులు ఆమెను జమ్ము నుంచి విజయవాడకు తీసుకొచ్చారు. తొమ్మిది నెలల మిస్సింగ్ కేసును తొమ్మిది రోజుల్లో పోలీసులు ఛేదించారు. ఓ తల్లి తొమ్మిది నెలల కన్నీటి శోకానికి విముక్తి కలిగింది. తొమ్మిది నెలల క్రితం విజయవాడలో మిస్ అయిన యువతి కేసును పోలీసులు ఛేదించారు. యువతి జమ్మూలో ఉన్నట్లు గుర్తించిన మాచవరం పోలీసులు అక్కడికి వెళ్లి ఆమెను తీసుకువచ్చారు. గత నెల ఇరవై రెండున మంగళగిరిలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan ప్రజాదర్బార్ నిర్వహించారు. తమ కుమార్తె ఆచూకీ తెలియక తొమ్మిది నెలలు అవుతుందని మహిళ పవన్ను కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. తన చిన్న కుమార్తెను ఆమె సీనియర్ ప్రేమ పేరుతో ట్రాప్ చేసి తీసుకెళ్లాడని పోలీసులకు ఫిర్యాదు చేసినా లాభం లేకపోయిందని వాపోయింది. వెంటనే స్పందించిన pawan kalyan మాచవరం సీఐ గుణరాంకు నేరుగా ఫోన్ చేసి మాట్లాడారు. దర్యాప్తు వేగం పెంచి బాలిక ఆచూకీ కనిపెట్టాలని ఆదేశించారు. డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశంతో కదిలిన vijayawada పోలీసులు తిరిగి దర్యాప్తు ప్రారంభించారు. యువతి జమ్మూలో ఉన్నట్లు గుర్తించిన కుటుంబ సభ్యులు vijayawada పోలీసులకు సమాచారం చేరవేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు జమ్మూలో ఉన్నట్లు గుర్తించి ఓ బృందాన్ని ఆ ప్రాంతానికి పంపించారు. సోమవారం రాత్రి అక్కడ ఇద్దరిని అదుపులోకి తీసుకుని జమ్మూ స్టేషన్కు తీసుకొచ్చారు. అక్కడి నుంచి నేడు విమానంలో విజయవాడకు తీసుకొచ్చారు.
మిస్సింగ్ కేసులో వచ్చినటువంటి క్లూస్ ఆధారంగా ఒక స్పెషల్ టీంని మేము జమ్మూ పంపించి జమ్మూ నుంచి వాళ్ళిద్దరినీ తీసుకురావడం జరిగింది. వారు ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ మధ్యలో వచ్చారు. ప్రస్తుతం వారిని విచారించిన తర్వాత ఫర్దర్ ఏంటి అన్నది నేను మళ్ళీ తెలియజేస్తాను. ప్రస్తుతం విచారణ జరుగుతూ ఉంది. విచారణ జరిగిన తర్వాత అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది నేను మీకు చెప్తాను.
ఏపీ పోలీసులు సమర్థవంతంగా పనిచేసి తొమ్మిది నెలల క్రితం అదృశ్యమైన యువతిని తొమ్మిది రోజుల్లో ట్రాప్ చేసి తొమ్మిది రోజుల్లో ట్రేస్ చేసి తీసుకువచ్చారని డిప్యూటీ సీఎం పవన్ అన్నారు. మిస్సింగ్ కేసులను ట్రేస్ చేయడానికి ప్రత్యేక సెల్ ఏర్పాటు చేస్తామని పవన్ ప్రకటించారు.
ఒక ఆడపిల్ల అదృశ్యం అయిపోతే, తొమ్మిది నెలల్లో క్రితం అదృశ్యమైన ఒక ఆడబిడ్డని లెస్ దెన్ సెవెంటీ టూ అవర్స్లో ట్రేస్ అవుట్ చేసి పట్టుకున్నారు. అంత కెపాసిటీ ఉంది మన పోలీస్ డిపార్ట్మెంట్కి, మన ఐపీఎస్ అధికారులకి, మన ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తికి. సో దాన్ని సద్వినియోగం చేసుకొని ఒకటే ప్రపోజల్ మేము భవిష్యత్తులో ఆల్రెడీ పెట్టాలనుకుంటున్నాం, to have a special cell.